ఉంది అని ఆలోచన చేసినప్పుడు, దానియేలు కూడా ఒక దర్శనం వచ్చినప్పుడు, ఆ దర్శనములో ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి దానియేలు మహాభక్తునికి కూడా ఆ యొక్క అద్భుతమైన దర్శనము చూసి ఉన్నాడు. ఆయన రాత్రి దర్శనము చూస్తూ ఉన్నాడు. ఆ చూస్తూ ఉండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి, అనగా యేసుక్రీస్తు ప్రభు అప్పటికి జన్మించలేదు కదా. ఈ యొక్క దానియేలు పాత నిబంధన కాలములో ఆ యొక్క నెబుకద్నెజరు, దర్యావేషు, ఇంకా రకరకాల చక్రవర్తులు, రాజులు పరిపాలించు కాలములలో ఉన్నాడు దానియేలు. ఆ కాలములో మనుష్య కుమారుని పోలిన, అనగా మనుషుని స్వరూపము కలిగిన ఒక మనుష్య కుమారుడు ఆకాశములో ఉన్న మేఘాలు, ఎక్కడున్నాయండి మేఘాలు? ఆకాశములోనే ఉంటాయి. ఆకాశ మేఘారూఢుడై, ఆ మేఘ వాహనుడై ఆ యొక్క మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఉన్నాడు. ఆ యొక్క అద్భుతమైన సన్నివేశము దానియేలు కూడా చూసి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దర్శనమును గూర్చి ఆయన చాలా వేదన చెంది, కలత చెంది, దాని గూర్చి స్పష్టత తెలియచేయుటకై ఎంతో ప్రార్థన చేస్తున్నాడు. మత్తయి సువార్త 16:27లో మనుష్యకుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచూ ఉన్నాడు. మనుష్య కుమారుడు అనే మాట యేసు క్రీస్తు ప్రభుకే చెందుతుంది. కాబట్టి ఆ మనుష్య కుమారుడు తన తండ్రికి ఉన్న మహిమతో, తన తండ్రి ఎంతో మహామహిమలో వసించుచూ ఉన్నాడు. ఆ మహిమతో, ఆ మహిమ గలవాడై.